టెట్ సైకాలజీ ప్రీవియస్ ఇయర్. మొదటి ప్రశ్న, పిగ్మేలియన్ ఇన్ క్లాస్ రూమ్ అనే గ్రంథ రచయిత ఎవరు క్రింది వానిలో? రోషెంతల్ మరియు జాకబ్సన్. పిగ్మేలియన్ ఇన్ క్లాస్ రూమ్ అనే గ్రంథ రచయిత ఎవరంటే రోషెంతల్ మరియు జాకబ్సన్. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో ఉత్తమమైన పిల్లల పెంపక శైలి? సాధికారత్వ పెంపక శైలి అనేది ఉత్తమమైన పిల్లల పెంపక శైలి. తర్వాత ప్రశ్న, వికాస దశల ప్రకారం ఇది మధ్య దశ. 0 నుంచి 20 సంవత్సరాలు. తర్వాత ప్రశ్న, వికాసానికి సంబంధించి సరైన ప్రవచనం క్రింది వానిలో? వికాసం అనేది బహుమితీయమైనది. Development is a multi dimensional. తర్వాత ప్రశ్న, ఎలిజబెత్ హర్లాక్ యొక్క మానవ వికాస దశల వర్గీకరణ ప్రకారం 1 సంవత్సరం వయసు గల బిడ్డ ఈ దశకు చెందుతుంది. శైశవ దశకు చెందుతుంది. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో ఉద్వేగం కానిది? పాడడం అనేది ఉద్వేగం కాదు. భయం, కోపం, అసూయ అనేవి ఉద్వేగాలకు సంబంధించినవి. తర్వాత ప్రశ్న, కోల్బర్గ్ సిద్ధాంతం ప్రకారం ఈ స్థాయిలో నైతికత అనేది విధించబడే శారీరక శిక్షాపరంగా అంచనా వేయబడుతుంది. పూర్వ సాంప్రదాయ నైతికత. తర్వాత ప్రశ్న, రాము వయసు 12 సంవత్సరాలు, అతని మానసిక వయసు 15 సంవత్సరాలుగా అంచనా వేయడం జరిగింది. అయినా రాము యొక్క ప్రజ్ఞాలబ్ధి ఎంత? 125. ప్రజ్ఞాలబ్ధికి ఫార్ములా ఏంటంటే మానసిక వయసు, మానసిక వయసు ఎంత? మానసిక వయసు 15 సంవత్సరాలు, అసలు వయసు ఎంత? 12 సంవత్సరాలు ఇంటూ 100 ఫార్ములా ఇది. మూడు ఐదుల, మూడు నాలుగుల, నాలుగు ఇరవై ఐదుల, ఇరవై ఐదు ఐదుల 125. తర్వాత ప్రశ్న, రాణి ఒక పద్యాన్ని నేర్చుకోవడానికి 10 సార్లు చదివింది. ఒక నెల తర్వాత పునఃస్మరణలో కొన్ని తప్పులు దొర్లాయి. మళ్ళీ దోషం లేకుండా కంఠస్థం చేయడానికి 5 సార్లు చదవాల్సి వచ్చింది. అయినా రాణి యొక్క పొదుపు గణన ఎంత? పొదుపు గణనకు మన ఫార్ములా ఏంటంటే అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు. అసలు ప్రయత్నాలు ఎన్ని? 10 మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు 5 బై అసలు ప్రయత్నాలు ఇంటూ 100. ఇది ఫార్ములా.
5 రెళ్ళ, 10లో 5 తీస్తే 5, 5 రెళ్ళ అంటే 50%. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సరైనది కానిది, which is not correct. అంతర్దృష్టి అభ్యాసనం పిల్లినిచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. ఇవాన్ పావ్లోవ్ కుక్కపై ప్రయోగాలు చేశారు. బిఎఫ్ స్కిన్నర్ ఎలుకపై ప్రయోగాలు చేశారు. థార్న్డైక్ పిల్లిపై ప్రయోగాలు చేశారు. అంతర్దృష్టి అభ్యాసనంలో దేనిపై ప్రయోగాలు చేశారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ప్రశ్న, సరళకు తెలుగు బాగా వచ్చు. దీనివలన ఆమె ఇంగ్లీష్ భాష నేర్చుకోవడంలో ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఇక్కడ జరిగిన అభ్యాసన బదిలీ రుణాత్మక బదిలీ. తర్వాత ప్రశ్న, డిస్ఫేసియా అనేది దేనికి సంబంధించిన వైకల్యం? డిస్ఫేసియా భాషణములో వైకల్యము డిస్ఫేసియా అనేది. తర్వాత ప్రశ్న, మూర్తిమత్వ గతిశీలతలు చేతనం, ఉపచేతనం, అచేతనం ఈ సిద్ధాంతంలో కనబడతాయి. మనోవిశ్లేషణ సిద్ధాంతంలో కనిపిస్తాయి ఇవి, చేతనం, ఉపచేతనం, అచేతనం అనేవి. తర్వాత ప్రశ్న, Minnesota multi phase personality inventory MMPI నందలి ప్రశ్నల సంఖ్య 550 ప్రశ్నలు. తర్వాత ప్రశ్న, ఇతివృత్త గ్రాహక నికష టిఏటిని అభివృద్ధి పరిచింది ఎవరి క్రింది వానిలో? ముర్రే మరియు మార్గాన్ ప్రతిపాదించారు టిఏటి. తర్వాత ప్రశ్న, ఎక్స్ప్లెయిన్ ఎఫ్ఎల్ఎన్ విస్తరించండి. FLN abbreviation foundational literacy and numeracy. తర్వాత ప్రశ్న, పాఠశాల విద్యకు జాతీయ పాఠ్య ప్రణాళికను తయారు చేసిన సంస్థ. పాఠశాల విద్యకు జాతీయ పాఠ్య ప్రణాళికను తయారు చేసే సంస్థ ఇది క్రింది వానిలో? ఎన్సిఆర్టి. తర్వాత ప్రశ్న, NEP 2020 chairman ఎవరు? రిపీటెడ్ క్వశ్చన్ ఇది. డాక్టర్ కస్తూరి రంగన్. తర్వాత ప్రశ్న, ఒక ప్రాథమిక పాఠశాలలో 70 మంది విద్యార్థులు ఉన్నారు. విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం నియమించబడవలసిన ఉపాధ్యాయుల సంఖ్య ఎంత? ముగ్గురు ఉండాలి.
తర్వాత ప్రశ్న, ఆర్టీఈ 2009 ప్రకారం ప్రైవేటు పాఠశాలల్లో బలహీన వర్గాల పిల్లల కోసం కేటాయించవలసిన సీట్ల శాతం ఎంత? ఇది రిపీటెడ్ క్వశ్చన్, 25%. తర్వాత ప్రశ్న, ఆర్టీఈ 2009 ప్రకారం ఈ క్రింది వానిలో సరైన దాన్ని గుర్తించండి. టీసీ లేనప్పటికీ ప్రవేశం తిరస్కరించరాదు. తర్వాత ప్రశ్న, ఉత్తీర్ణత ధ్రువపత్రాన్ని ఇవ్వడం కోసం జరిపే సంవత్సరాంత పరీక్ష ఈ మూల్యాంకనం కిందకి వస్తుంది. సంగ్రహణాత్మక మూల్యాంకనం కిందకు వస్తుంది ఇది, సమ్మేటివ్ అసెస్మెంట్. తర్వాత ప్రశ్న, ఎన్సిఎఫ్ 2005 ప్రధానంగా దీనిపై దృష్టిని కేంద్రీకరించింది. జ్ఞాన నిర్మాణంపై. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో ఇన్పుట్ సాధనం ఏది? ఇన్పుట్ సాధనం స్కానర్. తర్వాత ప్రశ్న, హెచ్టిఎంఎల్ అబ్రివేషన్ ఏంటి? HTML hyper text markup language. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో మైక్రోసాఫ్ట్ ఆఫీస్కి సంబంధం లేని అప్లికేషన్? ఫోటోషాప్. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో ఏ ప్రోగ్రామింగ్ భాష వెబ్ అభివృద్ధికి ఎక్కువగా ఉపయోగిస్తారు? HTML/CSS. తర్వాత ప్రశ్న, పాఠశాలలో మౌలిక వసతుల అభివృద్ధికి ఉద్దేశించబడిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మక కార్యక్రమం ఏది? మనబడి నాడు నేడు. ఇవి కొన్ని ముఖ్యమైన సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.